పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. పాడి రైతులకు ముందుగా నమస్కారం అని ప్రతిసారి నా వీడియోకి ఒకరు కామెంట్ చేస్తున్నారు. పాడి రైతులకు నమస్కారం అంటుంటే చాలా వింతగా ఉంది అని ఇమేజెస్ పెడుతున్నారు. వింతే ఉందండి, వ్యవసాయం చేసే వాళ్ళే రైతులు అనుకుంటే ఎలా? ఇలా పాడి పరిశ్రమ చేసుకునే వాళ్ళు కూడా రైతులుగానే భావించాలి. ప్రతి ఒక్కరు కూడా రైతు నుంచి పుట్టిన వాళ్ళే. ప్రతి ఇంట్లో కూడా పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ చేసే వాళ్ళైనా సరే, హైదరాబాదు, బెంగళూరు, అలాగే పెద్ద పెద్ద విదేశాల్లో ఉన్నవారైనా సరే, వాళ్ళు పుట్టుగతులు చూసుకుంటే స్టార్టింగ్ వచ్చేసి రైతులుగానే ఉండింటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతులే. ఈ పాడి పరిశ్రమ అనేది చాలా కష్టమైనటువంటి పరిశ్రమ. ఇది చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు చాలామంది. అలా ఏం లేదండి, పాడి రైతులు కూడా రైతులే. అందుకే ప్రతిసారి కూడా నేను పాడి రైతులకు నమస్కారం అంటున్నాను. ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే క్షమించండి. ఈ పదం నచ్చినట్లయితే ఛానల్ని ఒకసారి లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఈ గేదె గురించి ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ గేదె వచ్చేసి రెండో ఈత గేదె. గేదె డెలివరీ కావడానికి ఇంకా 10 నుంచి 15 రోజులు టైం పడుతుంది. ఇప్పుడిప్పుడే పొదుగు చేస్తుంది. గేదె క్వాలిటీ చూసుకోవచ్చు. బాడీ పర్సనాలిటీ కానీ, కొమ్ము రింగు క్వాలిటీ కానీ హెవీ సైజ్ ఉంది. అంటే చాలా హెవీ సైజ్ ఏం లేదు, ఒక రకంగా ఉందండి. పెద్ద హెవీ బాడీ ఏం కాదు, నార్మల్ సైజ్ ఉంది. మేపుకోవడానికి చాలా అనుకుగా అలాగే ఈజీగా ఉంటుంది. కొమ్ము క్వాలిటీ కానీ గేదె బాడీ పర్సనాలిటీ కానీ చూసుకోవచ్చు, అన్ని విధాలుగా చెక్ చేసుకోవచ్చు. గేదె చూడండి ఎంత బాగుందో, మంచి పడ్డ, రెండో ఈత పడ్డ అని చెప్పారు మనకు. గేదె మాత్రం పాలు వచ్చేసి ఉదయం 5 సాయంత్రం 5 100% గ్యారంటీ అయ్యా, ఇందులో డౌట్ లేదు మీకు అంటూ చెప్తున్నారు. గేదె చూసుకోండి, క్వాలిటీ ప్రకారంగా అయితే మంచి గేదె, మంచి క్వాలిటీ గల గేదె అండి. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా గేదెనైతే అన్ని విధాలుగా చూపిస్తాం. నాలుగు వైపులా మీకు తిప్పి అన్ని విధాలుగా చూపిస్తాం. అలాగే మీకు అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్క అంశం కూడా క్లారిటీగా నీట్గా అర్థమయ్యే విధంగా మీకు చెప్తాం. అయినా సరే మీరు గేదెని కొనాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ఎందుకంటే ఏదైనా మోసాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మనం చెక్ చేసుకున్నట్లయితే ఎటువంటి మోసాలకు తావు అనేది ఉండదు. అలాగే గేదె డెలివరీ అయినటువంటి గేదెల్లో పాలు కూడా చెక్ చేసుకోవాలి. ఇటువంటి సూటి గేదెల్లో కొన్ని కొన్ని వాగ్దానాలు తీసుకోవాలండి, గ్యారంటీలు తీసుకోవాలి. గుడ్ల మాయకి కానీ, అలాగే ఏదైనా పొదుగు వాపు వచ్చినా సరే, ఏదైనా ఒక రొమ్ముకు పాలు రాకపోయినా సరే, వీటన్నిటి కూడా మనం గ్యారంటీ తీసుకోవాలి. అలా తీసుకున్నట్లయితే మనం రేపు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఆ రైతుతో మనం కొట్లాడేదానికి ఆస్కారం ఉంటుంది, అడిగేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించి గేదెలను కొనండి. ఎందుకంటే ఏ రైతు కూడా నా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎవరు నష్టపోకూడదు. నాకు తెలియక నష్టపోతే దానికి నేనేం బాధ్యుని కాదు, అది ఒకసారి గమనించుకోగలరు. చాలామంది ఏం చేస్తున్నారంటే నా యూట్యూబ్ ఛానల్ ద్వారా గేదెలు అయితే చూస్తున్నారు, అలాగే నచ్చిందని చెప్పేసి డైరెక్ట్ రైతు దగ్గరికి వెళ్ళి అలాగే వేరే దళారి దగ్గరికి వెళ్ళి గేదెలు కొంటున్నారు. వాటికి నేను బాధ్యుని కాదండి.
చాలామంది ఏం చేస్తున్నారంటే యూట్యూబ్లో చూసిన తర్వాత ఇక్కడున్న ఏరియా మా ఏరియాలో వాళ్ళకి తెలిసిన డలారీలు ఉంటే డైరెక్ట్ వాళ్ళ డలారీలకు ఫోన్ చేసి మాట్లాడుకుని గేదెలు తీసుకెళ్తున్నారు. వాళ్ళ డలారీలకు ఫోన్ చేసే కంటే నాకు ఫోన్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఏదైనా పొరపాటు జరిగినా నేను మాట్లాడేదానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మీకు రేటు తగ్గించేదానికి కూడా మీకు తెలిసిన డలార్ల కంటే మేమే ఎక్కువగా రేటు తగ్గించేదానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మేము చెప్పిన మాట వింటారు. ఎందుకంటే మేము యూట్యూబ్లో పెట్టి మేము సేల్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు చెప్పేదానికి ఉంటుంది. అది ఒకసారి గమనించుకోగలరు. మీ డలార్లకు ఫోన్ చేస్తే 1, 2 చూపిస్తారు. మా దగ్గరకు వచ్చారంటే ఈ గేదెతో పాటు మరో 10 గేదెలను చూపిస్తాం. మీకు ఏ గేదె నచ్చితే ఆ గేదెని కొనుగోలు చేసుకునే దానికి ఆస్కారం ఉంటుంది. గేదెలు అయితే చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. అలాగే మాకు ఫోన్ చేసినట్లయితే ఈ గేదెతో పాటు మరో 10 గేదెలు చూపిస్తాం. మీకు ఏది నచ్చి మాకు ఇది కావాలంటే మేము అదే మాట్లాడతామండి. మిమ్మల్ని అయితే ఎటువంటి ఇబ్బంది పెట్టం, ఇదే తీసుకొని మేము బలవంతం పెట్టం. మీకు నచ్చింది మాకు ఇదే మాట్లాడనంటే అదే మాట్లాడతాం. గేదె అయితే చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ గల గేదె. ఈ గేదె విషయానికి వచ్చే నీళ్ళు కూడా చూడండి, కడుగు నీళ్ళు మాత్రమే తాగుతుంది. ఎక్స్ట్రా ఫీడింగ్స్ అయితే ఏమి ఇవ్వలేదండి వీళ్ళు, ఓన్లీ తవుడు నీళ్లు కల్పిస్తున్నారు. అలాగే ఈ గడ్డి విషయానికి వచ్చేసి పచ్చి గడ్డి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇటువంటి గడ్డి అనండి. ఈ గడ్డి అలాగే ఎండు గడ్డి ఈ రెండు మాత్రం వేస్తున్నారు. చూడండి, ఒట్టి నీళ్ళు పోస్తున్నారు తవుడేసి. కాబట్టి క్వాలిటీ మాత్రం మంచి క్వాలిటీ. గేదె కూడా పలచాటి వాళ్ళు, పాలు కూడా అధికంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. రోజుకు 10 లీటర్లు అని చెప్పారు. ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి 530 అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తుంటారు పలానా గేదె కావాలని. దానికోసం 530 సీరియల్ నెంబర్ గేదె గురించి చెప్పాలంటే మేము చెప్తాం. సీరియల్ నెంబర్ వచ్చేసి 530 అండి. ఈ గేదె ఎలా ఉంది, దీనికి ఎంత ధర పెట్టొచ్చు, ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అని మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ తప్పకుండా లైక్ చేసి ఏదైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe my YouTube channel. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని గేదెల కోసం మా ఛానల్ ఫాలో అయితే ప్రతిరోజు కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటాం. మీకు ఏదైనా నచ్చినట్లయితే ఆ గేదెని గురించి మాట్లాడతాం. Please subscribe.